హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. మంచి ప్రోడక్ట్స్ అయితే మీషో నుంచి తెప్పించుకున్నాను. ఈ శ్రావణ మాసం సందర్భంగా కొంచెం కలెక్టివ్గా అలాగే సెలెక్టివ్గా తెప్పించుకున్నాను. సూపర్ ఫ్యాబ్రిక్ అండి, రిచ్గా కూడా ఉంటాయి. అలాగే మనకి బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవటానికి కుదిరే విధంగా బట్ ఆ ఫ్యాబ్రిక్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. పూజకే కాకుండా నెక్స్ట్ మన ఫెస్టివల్స్ ఏదన్నా వచ్చినా కూడా వేసుకునే విధంగా సింపుల్ అండ్ క్యూట్గా ఉన్నాయి. అలాగే మనకి లైట్ వెయిట్లో సాఫ్ట్గా కూడా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం శారీస్ చూసేద్దాము. First simple and elegant sari చూసేద్దామండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం లెనిన్ మిక్స్లో ఉంటుంది. Soft linen and organza mix అయినట్లు అనిపిస్తుంది. దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇదంతా కూడా మనకి వర్క్ అనేది వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఫ్లవర్స్కి ఎడ్జెస్ మొత్తం కూడా ఫ్లవర్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుంది. సూపర్ లైట్ వెయిట్ ఉందండి. సో దీని యొక్క డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. వీటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే పర్చేస్ చేసుకోండి. సో శారీ యొక్క డీటెయిల్స్ మొత్తం చూసేద్దాము. మనకి పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ. బోర్డర్ అంతా కూడా ఇలా వస్తుంది, పైన కూడా ఇలా ఉంటుంది. మొత్తం ఈ బోర్డర్ అంతా కూడా స్కెలా బోర్డర్ థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. సూపర్ లైట్ వెయిట్ అండి, బాడీ హగ్గింగ్ శారీ. వేసుకుంటే చాలా హైలైట్ అవుతుంది ఈ శారీ వచ్చేసి. సో మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. వావ్, బ్లౌజ్ సూపర్ హైలైట్ ఉందండి. చూడండి, బ్లౌజ్ చాలా ఎలిగెంట్ గా ఉంది. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి శారీలో. మనకి పెద్ద ఫ్లవర్స్ ఏవైతే వచ్చాయో అవి మనకి చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారనమాట. కట్టుకుంటే మాత్రం సూపర్ హైలైట్ అవుతుందండి. ఈ శారీ కావాలి అనుకుంటే కింద నేను లింక్ డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, గ్రాబ్ చేసుకోండి. సూపర్ ఉందండి. సో నెక్స్ట్ శారీ చూసేద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ వెయిట్, వెయిట్ కూడా చాలా తక్కువగా ఉంది శారీ వచ్చేసి. శారీ ఒకసారి చూపిస్తాను.
ఇది మనకి పైన బార్డర్ అన్నమాట. ఇదంతా కూడా మనకి ప్రింట్, కొంచెం బాందిని కైండ్ ఆఫ్ ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ సాఫ్ట్ ఉంది. ఇది మనకి బార్డర్, కింద బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే, అండ్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మనకి బాందిని ప్రింట్లో ఉంది పళ్ళు అంతా కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కింద వచ్చేసి మనకి బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఇది మొత్తం కూడా వీవింగ్ అండి, చూపిస్తాను. మొత్తం weaving, super fine quality sari అన్నమాట. ఇది వేసుకున్న సూపర్ ఉంటుంది. ఒకసారి చూపిస్తా మీకు, వేసుకొని చూపిస్తా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది మనం ఇలా పళ్ళు వేసుకున్న సూపర్గా ఉంది చూడండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చాడు కాబట్టి బ్లౌజ్ వల్ల ఈ శారీ ఇంకా హైలైట్ అవుతుందండి. ఒకసారి చూపిస్తా మీకు. ఇది పూజకి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను అది కొంచెం ఫస్ట్ శారీ కొంచెం ఫ్యాన్సీ వేర్ లాగా తెప్పించుకున్నాను. ఇది వచ్చేసి మనకి పూజకి బాగుంటుంది అని తెప్పించుకో. ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్కటి కట్టుకోవచ్చు కదా. సో ఇదైతే సూపర్గా ఉంది శారీ, చాలా లైట్ వెయిట్. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది పింక్ కలర్ అండి, సాఫ్ట్గా ఉంది, కొంచెం party wear kind of sari అనమాట. ఇది వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన బార్డర్ ఇలా ఉంటుంది, కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చి మనకి పళ్ళు part. Super party wear sari. దీని పిక్చర్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, అన్ని శారీస్కి స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
వేసుకుంటే బరువు ఏమి ఉండదండి. బరువు ఉంటుంది పట్టు శారీస్ అంటే అలా కూడా లేదు. బడ్జెట్లో మనకి తక్కువ కాస్ట్లోనే మనకి ఇంత గ్రాండ్ శారీ వచ్చింది అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి సూపర్ హైలైట్ అవుతుంది ఈ శారీ. ఒకసారి వేసుకొని చూపిస్తాను నేను మీకు. చూడండి ఎంత క్లాసీగా ఉంది, ఎంత నైస్గా ఉందో చూడండి. శారీ వచ్చేసి సూపర్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్గా ఉంది. మీరు బరువేం లేదు, శారీ నైస్గా హ్యాండిల్ చేయొచ్చు. సో వీటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాల్సిన అన్న వాళ్ళు మీషోలో వెళ్ళి పర్చేస్ చేసుకోండి. మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి ఇప్పుడు మీషోలో, త్వరగా గ్రాబ్ చేసుకోండి. Thank you.